అశ్వత్థ అంటే రావి, వినాయకుడు అంటే జ్ఞానానికి ప్రతీక, జ్ఞానానికి ప్రతీక, మేధస్సు, విజ్ఞానం, చదువు, సంస్కారం, వీటిలో వినాయకుడికి ప్రత్యేక స్థానం. అలాగే రావి చెట్టు కూడా విజ్ఞానానికి, బుద్ధికి ప్రతీక అనమాట. బుద్ధుడికి జ్ఞానోదయం అయ్యింది రావి చెట్టు కిందే, ప్రసవించింది ఈ స్పర్శతోనే బోధి వృక్షం. ఈ రావి చెట్టు ఎంత అంటే డివైన్ ఎనర్జీ అనే పదానికి నేను అర్థం చెప్తా. రావి చెట్లు ఉంటాయి కదా, మన పూర్వీకులు, అలాగే మన చుట్టూ ఉండే జీవరాశులు రావి చెట్టు ఆకు గమనాన్ని చూసుకుని ఎప్పుడు తుఫాన్లు వస్తాయో, ఎప్పుడు భూకంపం వస్తుందో, ఎప్పుడు ప్రకృతి వైపరీత్యం వస్తుందో తెలుసుకుని ముందే ఖాళీ చేసి వెళ్ళిపోయి చెప్పేశారు అనమాట. పలానా రోజులకి తుఫాన్ వస్తుంది. ఎలా అంటే కొస ఉంది కదా, ఇంకా పొడుగ్గా ఉంటుంది, కొస గాలికి తిరుగుతూ ఉంటుంది. ఈ రెపరెపలు దీని అలజడిని బట్టి తుఫాన్ వస్తుందో, భూకంపం వస్తుందో, సునామీ వస్తుందో, లేదా అగ్నిపర్వతం బద్దలవద్దో తెలిసిపోయేది అనమాట. ఎన్ని రోజులు, ఒక నెల ముందు తెలిసిపోయేది అనమాట. ముందే చదువుకునేవారు. ఇప్పుడు మనం ఈ ఈ విజ్ఞానం మానేసి మనం మిషన్లు నమ్ముకుంటున్నాం. ఏంటి, ఇప్పటికీ మన చుట్టూ ఉండే పక్షులు పశువులు అన్నీ ప్రకృతిని నమ్ముకుంటున్నాయి. ఎక్కడన్నా సునామీయో భూకంపం వచ్చిందనుకోండి, మనం పెంచుకున్న పెంపుడు జంతువులు కట్టేస్తే చచ్చిపోవాలి తప్ప ఎక్కడ ఒక ప్రాణి కూడా పోదు, ఎక్కడ ఒక పక్షి కూడా చావద్దు, ఎక్కడ అడవిలో ఒక జంతువు కూడా చనిపోదు. అవునా కదండి? ఎందుకంటే అవి నేచర్ మీద గమనించున్నాయి. ఈ పంచభూతాలు మనకి ఎప్పుడు ఇండికేట్ చేస్తూ ఉంటాయి. వాటి గమనాన్ని మనం చూస్తే పక్షులు సడన్గా ఖాళీ చేసి వెళ్ళిపోతాయి అనుకోండి, మనకు అర్థమైపోయింది అనమాట, మనం కూడా వెళ్ళిపోవాలని. అంతే తప్ప మెసేజ్ చూసుకున్నాం అనుకోండి, గ్యారంటీ లేదు, తుఫాన్ వస్తుంటే రాదు, రాదంటే వచ్చేది. అలా అశ్వత్థ పత్రం ప్రకృతిలో ఏం జరుగుతుందో చెప్తుంటారు అనమాట. అలాగే చెట్టు కింద రోజు ఉంటే జ్ఞానం పెరుగుతుంది, బుద్ధి వికసిస్తుంది, మెమరీ పవర్ ఇంప్రూవ్ అవుతుంది. ఇంకా ఏంటంటే సంతానోత్పత్తి కలిగిస్తాయి. ఏం వేసుకోకలే, మందులు వేయకలే, మా ఐవీఎఫ్లకి చుట్టూ తిరగక్కర్లే.
ఈ ఎనర్జీస్ అన్ని నమ్మకం మీద ఆధారపడి ఉంటాయి. ఒక నమ్మకం, విశ్వాసంతో ఆ పని చేస్తే ఆ ఫ్రీక్వెన్సీలో మనం ఉంటాం. అప్పుడు అది మనకి ఆ ఫ్రీక్వెన్సీ మనకు సెట్ అవుతుంది. పూర్వం అంత ప్రగాఢమైన నమ్మకం ఉంది కాబట్టి వాళ్ళకి సంతానం కలిగేది. సైంటిఫిక్గా చెప్పాలంటే ఏ వృక్షమైతే పువ్వులు పూయకుండా కాయలు కాయగలదో అది సంతానోత్పత్తి కలిగించగలదు. అది మన ఋషులు చెప్పిన విజ్ఞానం. రావి చెట్టు పువ్వులు పూయకుండా కాయలు కాసే మొక్కలో రావి చెట్టు ప్రధానమైన. చూసారా, ఈ కాయ మీద అలా బొడుపులు వస్తాయి, పువ్వులు ఉండవు రావి చెట్టు. ఆ రావికాయలు తిన్నా, రావి చెట్టు చుట్టూ రోజు ప్రదక్షిణ చేసిన సంతానోత్పత్తి కలుగుద్ది ఇద్దరికి. అందుకే సంతానవనం అని చెప్పేసి ఊళ్ళల్లో రావి చెట్టు వేప చెట్టు రెండు వేసి పెళ్లి చేసి ఒక కార్యక్రమం చేసి అక్కడ సుబ్రహ్మణ్య స్వామి నాగదోషం ఉంటే పిల్లలు పుట్టరని ఒక సుబ్రహ్మణ్య స్వామి కూడా బ్రష్ చేసి పెడితే దేవుడి మీద నమ్మకంతో, చెట్టు మీద నమ్మకం కాదు, దేవుడి మీద నమ్మకంతో వెళ్తారు కదా. అంటే మనకున్న అప్పుడున్న ఆప్షన్ అదే. ఎప్పుడంటే బోల్డ్ సైన్స్ టెక్నాలజీ వచ్చింది కాబట్టి అయ్యో ఐవీఎఫ్ ఏ ప్రయత్నం చేస్తాం, ఏదో పడుతున్నాం పాటలు, అది వేరే విషయం అనుకోండి. అప్పుడు ఏంటంటే అక్కడికి వెళ్ళి ఎన్ని మంగళవారాలు అంటే డోసు మోతాదు అది <laughs> 7 వారాలు 14 వారాలు చెప్పేవారన్నమాట. అది తిరిగితే ఏం జరిగేదంటే సైంటిఫిక్గా ఇక్కడ పూజాన్ని పక్కన పెడితే రావి చెట్టు తాలూకు గాలి దాని ఆర ఆడవాళ్ళ తాలూకు గర్భాశయ దోషాలు పోగొడుతుందన్నమాట. వేప చెట్టు గాలి మగవారి తాలూకు స్పెర్మ్ కౌంట్ ఇంప్రూవ్ చేస్తామన్నమాట. చేదు శరీరాన్ని వృద్ధి చేస్తుంది, సెల్ డెవలప్మెంట్, సెల్ రీజనరేట్ చేసేది వేప. సో మగవాళ్ళకి కౌంట్ ఇంప్రూవ్ అవుతుంది, ఆడవాళ్ళకి గర్భాశయ దోషాలు పోతాయి. ఆ రెండు చుట్టూ తిరగడం వల్ల సంతానం కలుగుతుంది. ఇది సైన్స్, అప్పటి సైన్స్.
మాది ఏలూరు దగ్గర కళ్ళచెరువు గ్రామం. నేను ఒక మెడికల్ ప్రాక్టీషనర్ని, ఆర్ఎంపీ డాక్టర్ని, ప్లస్ మెడికల్ షాప్ కూడా ఉంది నాకు. అయితే ఇలాగే సార్ది ఒక 9 months back యూట్యూబ్లో చూశాను. ఇలాంటి చాలా చూస్తుంటాను అని అనుకుని సార్ని చాలా తక్కువ అంచనా వేశాను నేను. తర్వాత నా మిస్సెస్ బండి నుంచి పడిపోయింది. పడిపోతే ఆవిడకి బ్యాక్ పెయిన్ అయితే నేను ఆల్రెడీ 15 days pain killers అయ్యి వాడేశాను భయపడుతూనే. తర్వాత విద్య హాస్పిటల్ అని తిరుపతి దగ్గర ఒకటి ఉంది, ద్వారకా తిరుమల దగ్గర. ఆ విద్య హాస్పిటల్ తీసుకెళ్ళి రేడియం థెరపీ నెల రోజులు ఇప్పించానండి. ఆవిడ కనీసం ఆవిడ పని ఆవిడ చేసుకునే స్టేజీలో లేదు. ఆఖరికి నేను ఇంట్లో పని మనిషిని పెట్టుకోవాల్సి వచ్చింది, ఆవిడ బెడ్ రెస్ట్ ఇవ్వాల్సి వచ్చిందండి. చివరికి ఏమైతే అది అవుతుందిలే సార్ ఏదో చెప్పారు కదా అని చెప్పి సార్ దగ్గరికి వచ్చాను. 20 daysలో ఆవిడ 80% రిలీఫ్ వచ్చిందండి, back pain, sciatica pain. Already ఇప్పుడు హ్యాపీగా ఆవిడ పని ఆవిడ చూసుకుంది, 90% తగ్గింది. ఇంచుమించు సుమారుగా 40 years నుంచి నేను సైనసిస్తో ఇబ్బంది పడుతున్నాను. నేను చైనా నుంచి ఒక ఆక్యుపంచర్ డాక్టర్ వస్తే హెల్ప్ హాస్పిటల్ విజయవాడ, ఆ హాస్పిటల్కి కూడా వెళ్ళాను. ఆ డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే ఆయన ఏదో మెడిసిన్స్ రాస్తుంటే నేను ఆల్రెడీ వాడే మెడిసిన్సే మీరు రాశారు సార్, అది కాదు, దీనికి సొల్యూషన్ ఏంటని అడిగితే ఆయన షుగరు బీపీకి వైద్యం చేస్తున్నావు కానీ నువ్వు ఆర్ఎంపీ డాక్టర్ అంటున్నావు, ఏం చేస్తున్నావు అని అడిగాడు. అదేదో తాత్కాలికంగా కంట్రోలింగ్కే తప్ప నేనేం చేయగలనండి, ఎవరైనా అదే కదా చేసేదంటే ఇది అంతేనా, జలుబు చేసినప్పుడు ట్యాబ్లెట్ వేసుకో అన్నాడు. 9 months above నాకు ఇది కానీ ఏమీ తెలియదు, నెల్లిమర్లు ఏమీ తెలియదు, క్యాంపులు ఏమి. వైజాగ్ టీటీడీ కళ్యాణ మండపంలో పెట్టారు సారు, అక్కడికి వచ్చాం ఇద్దరం, ఆవిడికి అక్కడే తీసుకున్నాం. జస్ట్ నేను ఆయుర్ టీ తాగిన తర్వాత వెంటనే నాకు కాఫ్ అది తగ్గిపోయింది.
రండి రండి.
జస్ట్ ఆయుర్ టీ తాగాను అక్కడ, ఆయుర్ టీ తాగిన వెంటనే కాఫ్ తగ్గిపోయింది. కోవిడ్ ఫిక్స్కి వెళ్ళాను నేను, ఆ కోవిడ్ లక్షణాలు కూడా పోయినాయి నాకు. యాక్చువల్గా చాలా ఆయాసపడేవాడిని, ఇబ్బంది పడేది. సైనసెస్ 9 months అయింది, ఈ రోజు కూడా సైనసెస్ ప్రాబ్లం మళ్ళీ నాకు రిపీట్ అవ్వాలి. 1 మంతే వాడమన్నారు సార్, 1 మంతే వాడాను మెడిసిన్స్. మళ్ళీ ఎందుకైనా మంచిదని మొన్న ఒక 1 మంత్కి తీసుకున్నాను మళ్ళీ అన్ని ఊరికే వాడాలని వాడాను తప్ప 9 months నుంచి అసలు నాకు సైనసెస్ అనేది లేదండి. యాక్చువల్గా సారు ఇవాళ కలియుగం దైవంతో సమానం. యాక్చువల్గా పొగిడేవని కాదు కానీ ఇవాళ రోగుల పట్ల కలియుగ దైవం అండి. అంటే నిజంగా వెంకటేశ్వర స్వామి ఎవరి కోరికలు తీరుస్తున్నారు ఎవరికి తెలియదు, కానీ ప్రత్యక్షంగా మానవ రూపంలో ఆయన మన కలియుగ వెంకటేశ్వరుడు ఆయన, అంతే నా ఉద్దేశం అయితే. ఆయన అది పొగట్టమని కాదు, ఇది ఎవరైనా పొగడుతనుకుంటే వాళ్ళ కర్మ, మనం ఏం చేయలేము. రాధా మనోహర్ దాస్ గారు అన్నారు, రవి ధర్మాలకు అమ్మపోతే కర్మ అని ఆయన అన్నారు. అది అక్షర సత్యం ఆయన. నేను అది విని చాలా ఆనందపడ్డాను. నేను ఇప్పుడు కనీసం సార్ దగ్గరికి ఒక 20 మంది పేషెంట్లు పంపింటాను, బ్యాక్ పెయిన్ పేషెంట్లు, నేను వైద్యం చేయకుండా 20 మంది కూడా సార్కి దండం పెట్టమనేసి నాకు పెడుతున్నారు, డాక్టర్ గారు మంచి ప్లేస్కి పంపించారని. నాకు కాదు పెట్టాల్సింది ఆయనకే పెట్టాలమ్మా అని చెప్పేసి అంటున్నాను. నేను ఇంకా సార్ దగ్గరికి పంపిస్తూనే ఉంటాను. నేను పెయిన్ కిల్లర్ అనేది వాడదలుచుకోలేదు ఇంకా. యాక్చువల్గా పెయిన్ కిల్లర్ అనేది ఏ పేషెంట్కి వాడదలుచుకోలేదు. పెయిన్ అనే మనిషిని ఎవరినైనా సార్ దగ్గరికి అడ్వైజ్ చేస్తున్నాను నేనైతే. సార్కి అయితే నేను కూడా రుణపడే ఉన్నాను ఎప్పుడు కూడా.
క్యాంప్ ఎలా ఉంది?
క్యాంప్ మాత్రం వండర్ఫుల్ క్యాంప్ అండి. ఇటువంటి అద్భుతమైన క్యాంప్ని నేనైతే నాకు 56 సంవత్సరాలు ఎప్పుడూ చూడలేదు. ఈ 56 సంవత్సరాలు ఇటువంటి క్యాంప్ని చాలా అద్భుతంగా ఉంది. అసలు ఇటువంటి అనుభూతులు పొందడం అనేది మానవుడి లక్షణం కూడా ఇదండి. చాలా బాగుందండి, అత్యద్భుతం ఇదండి.
ఓకేనా.